ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పలమనేరు రూరల్ మండలం మొరం పంచాయతీలో ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం పలమనేరు రూరల్ మండలం అధ్యక్షులు నాగరాజు రెడ్డి, కార్యదర్శి గణేష్ స్వామి, మండల ఐసీడీపీ కార్యదర్శి సురేష్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం మొరం పంచాయతీలో పలుచోట్ల తెలుగుదేశం పార్టీ జెండాను ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మొరం పంచాయతీలో ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి వెళ్లి 2024 ఎన్నికల్లో టీడీపీ మేనిఫెస్టోలోని కరపత్రాలను ఇంటింటికి వెళ్లి పంపిణీ చేయడంతో పాటు గ్రామాలలోని నెలకొన్న సమస్యలను ఆరా తీస్తూ తన పర్యటన సాగించారు.
అమరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన.
గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం,
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. మినిస్టర్ అమర్నాథ్ రెడ్డి సార్కి, కాబోయే మినిస్టర్ అమర్నాథ్ రెడ్డి సార్కి, కాబోయే మినిస్టర్ అమర్నాథ్ రెడ్డి సార్కి. వెంకటరమణ సార్ అన్నకి పెట్టరా, పెట్టరా, పెట్టరా వాళ్ళకి.
గారి నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం,
మినిస్టర్ అమర్నాథ్ రెడ్డి సార్కి,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం.
తెలుగుదేశం, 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 తెలుగుదేశం.
తెలుగు.
వర్ధిల్లాలి! జై జై.
అంతే సార్, అంతే సార్.
నాకు గుర్తు పెట్టేది కాదు, ఓటేస్తావా?
ఓటేసి ఖచ్చితంగా వేస్తాను. సరే సరే సరే. ఉన్నాయి కానీ
ఎన్ని ఓట్లు ఉన్నాయన్నా?
వచ్చినాడా?
మరి తప్పకుండా ఓటు వేయాలమ్మా.
ప్రకాష్ ఇదా?
ఏమా పాప ఓటు వచ్చిందా?
ఈ బాబు పుట్టిన లాలపల్లినా?
ఆలపల్లి.
రాజన్న గారికి, రైతు నియోజకవర్గ అధ్యక్షుడు జగదీశ్ అన్న గారికి, రామ్మూర్తి అన్న గారికి, గణేష్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి నా పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు మన నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కూడా తీసుకుంటారు. అందరికి స్వాగతం. శివకుమార్కి మన పంచాయతీ గురించి మన అమరన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
జై చంద్రబాబు, జై లోకేష్, జై లోకేష్ అమర్నాథ్ రెడ్డికి అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. అమరన్న నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. జై అమరన్న, జై అమరన్న, జై
జై జై అమరన్న, అమరన్న నాయకత్వం వర్ధిల్లాలి, అమరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన, జై జనసేన, జై జై జనసేన.
నా తెలుగు తల్లికి మల్లె పూదండ, మల్లె తల్లికి మల్లె పూదండ, మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు.
జై జై వర్ధిల్లాలి.
మొరం గ్రామ పంచాయతీ నక్కపల్లి గ్రామ సోదరి సోదరీమణులకు, తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో ఇక్కడికి రావడం, మీరందరూ కూడా ఇంత సాదరంగా ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు చేతులు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ 4.5 సంవత్సరం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏం జరిగాయి, గతంలో మనం ఏం చేసుకున్నాం, ముఖ్యంగా ఈ మొరంలో, అదే మొరం గ్రామ పంచాయతీ నక్కపల్లిలో సీసీ రోడ్లు కానీ, ఎప్పటి నుంచినో త్రాగునీటి సమస్య ఉంటే దానికి సంబంధించి ఒక OHSR కానీ, గత ప్రభుత్వంలోనే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్కు కాంపౌండ్ వాళ్ళు కూడా దాదాపు 22 లక్షలు శాంక్షన్ చేసి ఇచ్చాం. దాన్ని కూడా కంప్లీట్గా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. చాలా కార్యక్రమాలు గత ప్రభుత్వంలో చేసినవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేయడమే కాకుండా వాటిని పూర్తి చేసేటువంటి చిత్తశుద్ధి అయితే ఈ ప్రభుత్వానికి లేదని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ 4.5 సంవత్సరంలో అందరూ ముఖ్యంగా కూడా ఈ ప్రాంతం అంతా సెరికల్చర్కి సంబంధించినటువంటి వ్యవసాయం చేసుకునేటువంటి రైతాంగం కూడా ఎక్కువ ఉన్నారు. గత ప్రభుత్వంలో ప్రతి కేజీకి ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది. ఈ 4.5 సంవత్సరంలో కనీసం ఒక్క రూపాయి కూడా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడంలో కానీ, రైతులకు సంబంధించి వ్యవసాయ పనిముట్లు కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కావచ్చు, అవన్నీ కూడా దాదాపు 4 సంవత్సరాలు కనీసం రైతుల ముఖం కూడా చూడనటువంటి ఈ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు దూరం చేసినటువంటి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా యువకుల ఉపాధి కోసం గతంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడిదారులను ఏ రకంగా తీసుకొచ్చేసే ప్రయత్నం చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటినన్నింటినీ కూడా ఈ రాష్ట్రానికి రాకుండా యువకుల భవిష్యత్తు నాశనం చేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అందుకే ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు లాంటి విజన్ ఉన్నటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలా. ఈ 4.5 సంవత్సరంలో జగన్ చేసేటువంటి ఈ పిచ్చి పనులతో రాష్ట్రం మొత్తం కూడా అన్యాయం అయిపోయిన పరిస్థితి ఉంది. నిత్యావసర వస్తువులు ధరలు రేట్లు పెరిగినాయి. కరెంటు ఛార్జీలు దాదాపు 9 సార్లు పెంచారు. అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, చెత్త పన్ను వేస్తున్నారు. కనీసం గ్రామాల్లో గ్రామ పంచాయతీలో చేసేటువంటి కార్యక్రమాలు కూడా గత ప్రభుత్వంలో వేసినటువంటి లైట్లు కనీసం బర్న్ అయితే మార్చేటువంటి పరిస్థితి కూడా ఈ ప్రభుత్వంలో లేనటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం విఫలమైంది. అందుకే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయడానికి అందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఓట్లేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కూడా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.